నమస్కారం, దివిటీ మీడియాకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలంలో వట్టివేగిస గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల శిథిలావస్థకు చేరి ఎప్పుడు కూలుతుందో కూడా తెలియని స్థితిలో ఉంది. ఆ గిరిజన గ్రామంలో మూడు వందల మందికి పైగా చిన్నారులు చదువుతున్న ఆ పాఠశాలకు కనీసం మరమ్మతులు కూడా చేయడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. గతంలో ఏ ప్రభుత్వము తమ పాఠశాలను పట్టించుకోలేదని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
నమస్కారాలు. ఈరోజు alluriseetharamaraju జిల్లా జీమాడుగుల మండలం అట్టివేక్ష గ్రామంలో ఒక ప్రభు ఒక ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఎలా ఉందంటే ఒక నాశనం అయిపోయింది. ఈ గ్రామస్తులు సుమారు చాలాసార్లు కూడా దరఖాస్తులు పెట్టినప్పటికీ ప్రభుత్వాలు స్పందించలేదు, గత గవర్నమెంట్ కూడా. అలాగే ప్రస్తుతం ఈ స్కూల్లో ముప్పై మంది వరకు విద్యార్థులు చదువుతున్నారు, అరవై గడపలు ఉన్నాయి. కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే ఈ గ్రామంలో ఈ పాఠశాల ఆ, కి కొద్దిగా రిపేర్ కూడా చేయని పరిస్థితి ఉంది. అయితే చాలు ఈ స్కూల్ బిల్డింగ్ చాలా కారిపోతుంది. అందుకే విద్యాశాఖ మంత్రి వర్యులు కూడా ఆలోచన చేసి వట్టివేక్షలో ఒక భవనం నిర్మించి విద్యార్థులకి మంచి చదువు అందిస్తారని, నాణ్యమైన చదువు అందిస్తారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.